Hello everyone, welcome to my channel Sandhya's Varieties. ఇది రాగి జావా. టీ కాఫీలకు బదులు అప్పుడప్పుడు ఇట్లా రాగి జావా చేసుకుంటాను. రాగి జావా చాలా హెల్దీ కదా, అండ్ తొందరగా కూడా అయిపోతుంది, అండ్ మంచి హెల్దీ అనేసి ఇది చేసుకున్నాను. అండ్ పల్లి చట్నీ, బోండా కోసం అనేసి పల్లి చట్నీ వేస్తున్నా. పల్లీలు కొంచెం ఫ్రై చేసుకొని, మిర్చి టమాటో కూడా ఆయిల్లో ఫ్రై చేసుకొని, కొంచెం వెల్లుల్లి జీలకర్ర వేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఇక్కడ బోండాలు అయితే చేస్తున్నాను నేను. నైట్ పిండి కలిపేసి పెట్టుకున్నాను. మైదా పిండిలో కొంచెం పెరుగు కలిపేసి పెట్టుకున్నాను. అండ్ మార్నింగ్ బోండాలు వేసేస్తున్నా. ఇట్లా హ్యాండ్తోనే వేస్తున్నా. కొంచెం షేప్ అయితే రాదు, కాకపోతే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. బోండాలు అయితే ఇట్లా వచ్చినాయి. టేస్ట్ అయితే బాగుంది. సో హోటల్లో లాగా రాకపోయినా కూడా టేస్ట్ అయితే బాగుంది. ఓకే, అండ్ మేమైతే మా బ్రేక్ఫాస్ట్ ఇట్లా ఎంజాయ్ చేసినాము. అండ్ పల్లి చట్నీ కోసం అని పోపు చేస్తున్నా. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం ఆవాలు జీలకర్ర వేసుకొని, వెల్లుల్లి కరివేపాకు వేసుకొని, తర్వాత మిక్సీ పట్టుకున్న పల్లి చట్నీ వేసేసుకుంటే సరిపోతుంది. రెడీమేడ్ పరోటాలు. సో పన్నీర్ కర్రీలోకి బాగుంటుంది కదా, అందుకే ట్రై చేస్తున్నా. పన్నీర్ కర్రీ చేసిన, అందుకనే పరోటాలు చేద్దాము అని ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను. కానీ టేస్ట్ అయితే బాగుంది పన్నీర్ కర్రీలోకి ఇది పరోటాలు. నేను ఇక్కడ బనానా ప్యాన్ కేక్ చేస్తున్నా. బనానాస్ అస్సలు తినట్లేదు మతియా, అందుకనే ప్యాన్ కేక్ చేద్దామని ట్రై చేస్తున్నా. ఓట్స్ కొంచెం ఫ్రై చేసి పెట్టుకున్నా కొన్ని, అండ్ ఒక 2 బనానాస్ రోస్ట్ చేసి పెట్టిన ఓట్స్, ఇంకా అందులోనికి కొంచెం ఒక 1 ఎగ్, అలాగే డేట్స్ ఇంకా డ్రై నట్స్. ఇవి ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నా డేట్స్ ఇంకా డ్రై నట్స్, అలాగే 1 ఎగ్ వేసేసి కొంచెం పాలు వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇది కొంచెం పేస్ట్ లాగా తయారవుతుంది కదా, అందులో ఇప్పుడు కొంచెం గోధుమ పిండి అట్లా మిక్స్ చేసుకొని ప్యాన్ కేక్ వేసుకోవాలి. లేదంటే ప్యాన్ కేక్ రాదు. అట్లనే వేస్తే కొంచెం ఇది లూజ్ అయిపోయింది కదా, వాటర్ మిల్క్ ఎక్కువ అయిపోయి, అందుకనే నేను కొంచెం గోధుమ పిండి కలిపేసి ప్యాన్ కేక్ వేసుకున్నాను. అప్పుడైతే బాగా వచ్చినాయి అండ్ టేస్ట్ కూడా బాగుంది. నాన్ స్టిక్ ప్యాన్లో చేస్తేనే వస్తున్నాయి ఇవి. సో నాన్ స్టిక్ ప్యాన్లోనే ఖచ్చితంగా అందులోనే చేయాలి. సో ప్యాన్ కేక్ ఫైనల్గా ఇట్లా వచ్చేసింది. అండ్ మా తియాకైతే అస్సలు నచ్చలేదు, తనైతే అస్సలు తినలేదు.
మల్యాల్లో మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర. ఏమైంది? ఎవరు క్యాచ్ చేస్తావు? డింపన్నకా, లిన్నన్నకా, పెద్ద మామికా? డింపన్న క్యాచ్ చేయి, డింపన్న క్యాచ్ చేయి. పెద్ద మామికా?
ఉమ్మ ఇస్తున్నావా? అప్పుడు గేట్ దగ్గరికి వెళ్ళి గేటుకి hug, Umma, I love you చెప్పి వస్తుంది.
హలో. కుక్కనా? One dog? డావా? డాగ్ తెస్తున్నావా?
ఏదో వేద్దాం అనుకుంటే ఏదో అయిపోయింది ముగ్గు.
ఏ ముగ్గు, చిన్న ముగ్గు. అయ్యో, మొత్తం ఒకటేసారి వేసింది.
చపాతి. SUNDAY SPECIAL ఇది బిర్యానీ కోసము. ఫస్ట్ అయితే రైస్ ఉడికించుకోవాలి కదా, అండ్ చపాతీలు రెడీ అవుతున్నాయి. అట్లనే ఇటు keema curry, mutton keema curry. మేము వంట చేస్తుంటే మా పిల్లలేమో ఇట్లా ఆడుకుంటున్నారు, మంచిగా ఎంజాయ్ చేసుకుంటా అంబాడుకుంటూ. అండ్ ఇక్కడ హంసతోటి. మటన్ కీమానా?
Okay, what is this?
Tia, what is this?
అట్లా కాదు, ఇట్లది అడ్డం.
What is this?
పోతుంది.
What is this?
ఇదేంటి? ఇదేంటి? What is this? Bus ఇది.
మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
Wheels on the bus అట.
Wheels on the bus.
టియాన్ పట్టుకో, టియాన్ పట్టుకో.
నేనన్నా చూచు ట్రైన్,
దింపు టియాన్ చూడు. She will fall.
చూచు ట్రైన్.
ఏం జరుగుతుంది ఇక్కడ మల్యాల కాడ?
పెద్ద పులిలు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.